మల్లీశ్వరి, మల్లీశ్వరి, మల్లీశ్వరి,
ఏంటి బావా?
నువ్విప్పుడు గర్భవతివి, నువ్విప్పుడు గర్భవతివి.
అవును అవును బావా.
ఏం కావాలో అడుగు.
నాకేమీ వద్దు బావా.
ఆ అలా అనకూడదు. నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసం.
ముట్టుకోవద్దు బావా.
సరే, నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసమైనా ఏం కావాలో అడుగు.
నువ్వుంటే నాకు అదే చాలు బావా.
అయ్యో, నేను ఎటు జీవితాంతం నీ ఎదుటే ఉంటాగా. నువ్వు ఇప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు, అడుగు, అడుగు.
అది
ఆ మిలమిలా మెరిసే బంగారు జింక కావాలా? అయ్యో, దాన్ని రాముడు సీతకిచ్చాడే. తలతలా మెరిసే పారిజాతం కావాలా? అయ్యో, దాన్ని శ్రీకృష్ణుడు సత్యభామకిచ్చాడే. వద్దు, ఈ భార్గవరాయుడు హోదాకి తగినట్టు ఏదైనా కోరుకో. ఆ వీరత్వం ముట్టిపడే సింహం కావాలా? భయంకరమైన పులి కావాలా? గీకారం చేసే ఏనుగు కావాలా?
బావా
వద్దు వద్దు, ఛా, ఇవన్నీ భూమి తిరిగేవి. ఆ నీలాకాశాన్ని వెలిగే చంద్రుడు కావాలా? రాత్రులందు మిలమిల్లాడే నక్షత్రాలు కావాలా? లేక సురలోకాలన్నీ చుట్టి వచ్చే సూర్యుడు కావాలా? ఏం కావాలడుగు, ఇప్పుడే తెచ్చి నీ కళ్ళ ముందుంచుతాను.
బావా
వద్దు. శ్రీ శ్రీ కలం కావాలా? రామరాజు ధనస్సు కావాలా? గాంధీ గడియారం కావాలా? ఎన్టీఆర్ కిరీటం కావాలా? లేక ఇంకేం కావాలో అడుగు.
బావా బావా
నువ్వు ఇప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు, అడుగు.
బావా, అక్కడ చూడు.
ఏంటి ఏంటి ఏంటి? ఎక్కడ ఎక్కడ?
అదిగో ఆ పువ్వు మీద వాలిందే ఆ సీతాకోక చిలుక చూడు. అది పట్టుకొని తెచ్చే బావా నాకు.
సీతాకొక చిలక, సీతాకొక చిలక, ఆ సీతాకొక చిలక. ఇప్పుడే గబుక్కున పట్టి గబాలను తీసుకొచ్చిస్తా. సీతాకొక చిలకట. అయ్యో.
ఏమయ్యా, మన సినిమాకు సీతాకోక చిలుకను పట్టుకునే సోకు చూసారా? ఆయన ఎక్కడ దాన్ని పట్టుకుంటాడు ఏమయ్యా?
బీడీ ఒకటి. ఆయన ఎవరనుకున్నావు? తలుచుకుంటే దేనిని పట్టుకుంటారా? సీతాకోక చిలుకను పట్టుకుని అంటున్నావా? చూడరా. లేదు చూడు, పట్టుకున్నారా?
మల్లీశ్వరి పట్టుకొచ్చా, పట్టుకొచ్చా. మల్లీశ్వరి ఆ పట్టుకొచ్చా. గబుక్కులు పోయి గబాలు పట్టుకొచ్చా.
బావా,
ఏంటి ఏంటి ఇంకేం కావాలి అడుగు.
నీకు నా మీద ఎంత ప్రేమ ఉందని అనుకోలేదు బావా.
మల్లీశ్వరి, మల్లీశ్వరి, ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకూడదు, నువ్విప్పుడు గర్భవతివి.
అయ్యా, మీరు భార్గవరాయుడికి మగతనం లేదన్నందుకు ప్రతీకారంగా ముప్పై ఎనిమిది గ్రామాల జనాల్ని పిలిపించి తన భార్యకు సీమంతం చేస్తున్నాడు.
చేయని. మల్లీశ్వరి,
అయ్యయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యను? ఇది తాగమ్మా. ఈ పని చేసి నా గొంతు మీదకి తెచ్చావే, ఇప్పుడు అందరితో నేనేం చెప్పాలి? నా బావని చూడాలి, బావతో మాట్లాడాలి. బావని పిలువమ్మా, బావని పిలువ. ఉండమ్మా, పిలుస్తాను, ఉండు. అందరూ నన్ను మన్నించాలి. భార్గవరాయ, నన్ను క్షమించయ్యా. మీరందరూ అనుకుంటున్నట్లు మల్లీశ్వరి నిజంగానే గర్భవతి కాదయ్యా.
ఏమంటున్నావమ్మా?
అవును బాబు, తనకున్న లోపాన్ని మరుగుపరచడానికి ఇంతకాలం గర్భవతిలాగా నటించింది. ఇకపై దాన్ని మూసి పెట్టడం అసాధ్యమని గన్నేరుకాయలు తిన్నది బాబు. మల్లీశ్వరి, మల్లీశ్వరి తోటి ఏ నిజాన్ని చెప్పకూడదని నాతో చెప్పావు, ఆ నిజాన్ని తెలివిగా నన్ను మాటలో పెట్టేసి తెలుసుకుందయ్యా. తానింతకాలం మోసింది గర్భాన్ని కాదయ్యా, వట్టి గుడ్డల మూటనే.
ఎంత పని చేసావు?
ఒరే నాయనా, నన్ను మన్నించు బావా.
ఎందుకు ఇలా చేశావు?
నాలో ఉన్న లోపం నాకు తెలిస్తే ఎక్కడ నేను బాధపడతాను అనుకుని నీ మనసులోనే దాచిపెట్టావు కదా బావా. ఊరు వాడు నిన్ను నన్ను వేలెత్తి చూపకూడదని నా కడుపుకి గుడ్డల మూట కట్టి ఇన్నాళ్ళు కడుపుతో ఉన్నానని చెప్పి నటించాను. దేవుడా, మల్లీశ్వరి అనే పేరు తప్ప వేరే ఏ పేరుని పాట వరుస కూడా తలవనని చెప్తావే. అలాంటప్పుడు నేను ప్రాణాలతో ఉంటే ఈ కుటుంబానికి ఎలా బాబా వారసుడు పుడతాడు? అందుకే నేను ఈ ప్రాణాన్ని వదిలేది. ఏంటి బావా, నేను ఏడుస్తున్నాను అనుకుంటున్నావా? నా కంటి నుండి ఒక్క చుక్క కన్నీరు కూడా రాకూడదని ఎన్నోసార్లు చెప్పావు కదా బావా. ఆ కన్నీటిని ఆఖరి క్షణం వరకు ఆపుకుంటాను. నేను నిన్నొక కోరిక కోరుతాను, ఆ కోరికని తీరుస్తావా బావా?
చెప్పు మల్లీశ్వరి.
మన కుటుంబ గౌరవం కోసం తన మాన మర్యాద గురించి కూడా పట్టించుకోకుండా పోరాడిందే ఈ మోహిని ద్వారానే బావా మన కుటుంబానికి ఒక వారసుడు పుట్టాలి.
మల్లీశ్వరి.
కాదనుకు బావా, నా కోరిక తీరుస్తావు కదా మోహిని.